ఈరోజు అనేక సందర్భాలలో అనేక రీతులుగా అనేక సమస్యలతో అనేక ఇబ్బందులతో కన్నీళ్ళే అన్నపానములుగా కన్నీళ్ళే మరి సేకరించే వాళ్ళు ఈరోజు ఉన్నారండి. అయితే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో, ఎలాంటి పరిస్థితులు మిమ్మల్ని చుట్టుముట్టాయో వాటన్నిటి నుండి మీకు సమాధానము ప్రార్థించాలి, సమాధానము మీకు కలగాలి అని ముఖ్యముగా ముందుగా మనసారా నేను దేవుని సేవకునిగా మనసారా మిమ్మల్ని దీవిస్తున్నాను. ఏమండి, ఈరోజు మనము ఉనికిలో లేని వారిని, వాస్తవంగా మనము ఉనికిలో లేని వారిని. అలాంటి నిన్ను నన్ను తల్లి గర్భమందు పిండముగా వేసిన ఒక మహోన్నతుడు, మహానుభావుడు, మహనీయుడు ఉన్నాడు. ఎవరు ఆయన అంటే ఇంకెవరండి, సృష్టికర్త అయిన ప్రభువుని యేసు క్రీస్తు వారే అని తూసా తప్పకుండా మీరు నమ్ముకోవాలి. ఇక మనము ఎరగనప్పుడు, అజ్ఞానం అనే అంధకారములో చీకటిలో ఉన్నప్పుడు మనం ఎవరెవరికో వెళ్ళి ఏదేదో అర్పణ, తర్పణ, జపం, తపం, మంగళ దీక్ష, మాలధారణ, భూదానము, అన్నదానము, వస్త్రదానము, అనేక రకాలైన పూజలు పురస్కారాలు చేసి ఆఖరికి మిగిలిచ్చింది మనతో ఉన్నవి ఏంటంటే పుట్టుడు దుఃఖం, అప్పులు, అవమానాలు. అయితే మన ఎంత ఉన్నది ఏంటి అంటే మనము మనతో ఉన్నవి మరి మొక్కుబళ్ళు మొక్కితే ఏం చేయాలి? మన దగ్గర ఉంటేనేమో కొద్ది గొప్ప అమౌంట్, ఆ అమౌంట్ అయిపోగానే మనలా మనం మొక్కుతాం. అయితే ఆ మొక్కులు మొక్కేటప్పుడు అమౌంట్ కావాలి. అయితే ఆ మొక్కులు కొరకే మనము అమౌంట్ ఇతరుల దగ్గర సేకరించినప్పుడు ఆ మొక్కులు మనతో ఏం తీసుకొస్తున్నాయంటే మన మీద మనలో అనేక రకాలైన బంధకాలు మన చుట్టుముట్టుతున్నాయి.
మానవుడు భ్రమపడుతూ భ్రమలో బ్రతుకుతున్నాడు. ఏదో దేవుడు సృష్టికర్త ఎలాగ కనపడుతున్నాడు మానవుడి కళ్ళకి అంటే, ఒక మనిషి కళ్ళకి, మానవుడు కంటికి సృష్టికర్త ఎలాగ ఉన్నాడు అంటే ఒక లంచగొండిగా ఉన్నాడు. ఓ దేవుడా, మేమిస్తున్న ఈ యొక్క పశువులని సేకరించి, మా మొక్కుబడుల్ని సేకరించి, ఇదిగో మా దోషములను మా అపరాధములను క్షమించు సృష్టికర్త అని. ఇలాగా దేవుడు ఎలాగా మానవుడి కంటికి కనపడుతున్నాడంటే ఒక విశ్వాసములో లంచగొండిగా కనపడుతున్నాడు. దేవుడు లంచగొండ అని హైందవత్వములో, హిందూ ఆచారములో, అంటే నేను ఒక హిందువుణ్ణి, ఒక హైందవుణ్ణి, దేవుణ్ణి ఎరగని వాడిని. అయితే నా యొక్క విశ్వాసములో, నా విశ్వాసము ఏమి నేర్పించింది అంటే, మొక్కుబళ్ళు, అనేక రకాలైన మొక్కులు మొక్కి ఆ మొక్కుబళ్ళు ద్వారాగా సంక్రమించింది ఏంటయ్యా అంటే అప్పులు, బంధకాలు. నా కర్మ నా మీదనే ఉంది, నా కర్మ నా మీదనే ఉంది. అందుకే నా హృదయములో గడిచిన కాలాలలో నెమ్మది, ప్రశాంతత అనేది లేదు. ఈరోజు కొద్ది గొప్ప.